హాని కలిగిన సాక్షులకు రక్షణ కల్పించడం కోసం సిద్దిపేట కోర్టులో వాల్నరబుల్ డిపోజిషన్ సెంటర్ను ప్రారంభించామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి తెలిపారు. కోర్టుకు వచ్చే సాక్షుల సౌకర్యం వారికి కాపాడడం తమ బాధ్యత అన్నారు. ఈ సెంటర్లో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులను అందుబాటులో ఉంచామన్నారు. మైనర్లు, కొంతవరకు మానసిక వికలాంగులు, ప్రాణహాని ఉన్న సాక్షుల సౌకర్యార్థం సిద్దిపేట కోర్టు ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన విడబ్ల్యూడిసి సెంటర్ను న్యాయమూర్తులు స్వాతిరెడ్డి, చందన, మిలింద్ కాంబ్లీ, శ్రావణి యాదవ్లతో కలిసి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ మహారాష్ట్రకు చెందిన ఒక కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను అనుసరించి ప్రతి జిల్లాలో ఇలాంటి సెంటర్లను ప్రారంభిస్తున్నారని, అందులో భాగంగా సిద్దిపేట జిల్లా కోర్టు ప్రాంగణంలో ప్రారంభించామన్నారు. ఈ సెంటర్లో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులను అందుబాటులో ఉంచామన్నారు. అలాగే మిల్క్ ఫీడింగ్ కోసం కూడా ఈ సెంటర్ను ఉపయోగించుకోవచ్చునని తెలిపారు. అంతకుముందు న్యాయమూర్తులు, పోలీస్ అధికారులు, బార్ అసోసియేషన్ సభ్యులతో కలిసి మొక్కలు నాటారు. కార్యక్రమంలో ఏసీపీ మధు, సిఐలు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, న్యాయవాదులు వెంకటలింగం, పత్రి ప్రకాష్, రవీందర్, సత్యనారాయణ పాల్గొన్నారు.
Association Siddipet, my colleague officers, advocates, police officials, learned public prosecutor, my staff and other stakeholders who are present here. Very good evening to one and all. Today, we have inaugurated this Vulnerable Witnesses Deposition Center as per the guidelines issued by the Honorable Supreme Court in Smriti Tukaram Badade versus State of Maharashtra. In that case, they have identified some of the witnesses who are vulnerable. And then at that point of time in 2018, guidelines have been given by the Honorable Supreme Court to set up at least one VWDC center in every district. And then for some reasons or others, it was not implemented within time, because maybe this is 18 judgment which has come prior to this Smriti Tukaram Badade's case, because maybe it was because of Corona, which was there for almost 2 years from 19 to 22. We were all facing Corona problems. Later on, when again the matter was taken up before the Honorable Supreme Court, Honorable Supreme Court has set up a committee which was headed by Justice Geeta Mittal, and she has given us certain guidelines, and basing on that, now the Supreme Court has given a firm decision.